కేరళలో వాతావరణ మార్పులపై పోరాడుతున్న కల్లూరు బాలన్ అటవీ జంతువులకు, పక్షులకు ఆహారం, నీరు అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. రెండు వేల సంవత్సరం నుంచి తన జీవితాన్ని ప్రకృతికే అంకితం చేసిన బాలన్ రహదారుల వెంట ఇప్పటికే లక్షలాది చెట్లను నాటారు. వెంట ఎవరూ లేకున్నా, ఆర్థికపరమైన బలం లేకపోయినా డెబ్బై ఐదేళ్ల వయసులోనూ నిస్వార్థంగా సేవ చేస్తున్నారు. బాలన్ చేస్తున్న సేవలకు గాను పాలక్కడ్ జిల్లా వాసులు ఆయనను గ్రీన్ మ్యాన్గా పిలుస్తుంటారు.
ప్రకృతిని సంరక్షిస్తే అది మానవుల మనుగడకు సహకరిస్తుంది. ఈ సూత్రాన్ని పాటిస్తూ కేరళకు చెందిన కల్లూరు బాలన్ పర్యావరణ రక్షణకు నడుం బిగించారు. రెండు వేల సంవత్సరం నుంచి పాలక్కడ్ జిల్లాలో రహదారులు, ఖాళీ స్థలాల్లో వేలాదిగా మొక్కలు నాటుతూ వాటిని సంరక్షిస్తూ ముందుకు సాగుతున్నారు. డెబ్బై నాలుగేళ్లు వచ్చిన అడవులు, జంతువులకు సేవ చేస్తూ స్ఫూర్తివంతంగా నిలుస్తున్నారు. కల్లూరు బాలన్ అసలు పేరు వేలు బాలకృష్ణన్. పాలక్కడ్ జిల్లాలోని కల్లూరు ఆయన స్వగ్రామం. అలా కల్లూరు బాలన్ గా ఆయన పేరు పొందారు. వేలు బాలకృష్ణన్ రోజూ ఉదయాన్నే సమీపంలోని కొండపైకి వెళ్లి యోగా చేస్తారు. అది పూర్తవగానే తన జీప్ తీసుకుని ఆరు గంటలకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న పండ్ల హోల్సేల్ మార్కెట్కు బయలుదేరుతారు. అక్కడ ప్రతిరోజు ఐదు వందల కిలోల పండ్లు, కూరగాయలను తీసుకుంటారు. అనంతరం ఎనిమిది గంటలకు బయలుదేరి దారి మధ్యలో ఉన్న కిన్నవల్లూరు, ముండూరు, వాలయార్, ధోనిమాల, అయ్యర్మాల గ్రామాల్లో జంతువులు, పక్షుల కోసం పండ్లు, కూరగాయలు, నీళ్లు ఉంచుతారు. అడవుల శాతం తగ్గిపోవడం, సరైన ఆహారం దొరక్కపోవడంతో అనేక అడవి జంతువులు ఊళ్లలోకి వచ్చేస్తున్నాయి. ఒక్కోసారి మానవులతో సంఘర్షణలో వన్యప్రాణులు లేకుంటే మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ పరిస్థితిని నివారించే ఉద్దేశంతో అడవి జంతువులతో పాటు పక్షులకు బాలన్ ఆహారం అందిస్తున్నారు, మొక్కలు పెంచుతున్నారు. పాలక్కడ్ ఓటేపాలెంలో ఉన్న టోకు వ్యాపారులు వేలు బాలకృష్ణన్ కోసం యాపిళ్లు, నారింజ, అరటి పండ్లు, టమాటోలను ఉచితంగా అందిస్తుంటారు. పాడవడానికి దగ్గరగా ఉన్న వాటితో పాటు తాజా పండ్లను కూడా ఉచితంగా ఇస్తుంటారు. మరికొంతమంది బాలకృష్ణన్ వాహనానికి ఉచితంగా ఇంధనాన్ని సమకూరుస్తున్నారు. వేలు బాలకృష్ణన్ ప్రస్తుతం వాడుతున్న వాహనాన్ని కూడా మల్లపురానికి చెందిన సామాజిక కార్యకర్తలు అందించారు. పదో తరగతి వరకు చదువుకున్న వేలు బాలకృష్ణన్ ప్రముఖ తత్వవేత్త, సామాజిక సంస్కర్త, ఆధ్యాత్మిక గురువు శ్రీ నారాయణ గురు భావజాలానికి ఆకర్షితులై పర్యావరణ బాట పట్టారు. రెండు వేల సంవత్సరం నుంచి వేలు బాలకృష్ణన్ జీవన విధానం ఇదేనని స్థానికులు చెబుతున్నారు. నిత్యం ఏదో చోట మొక్కలు నాటడంతో పాటు నీటి వనరులను సంరక్షిస్తుంటారని తెలిపారు. స్థానికులు వేలు బాలకృష్ణన్ను బాలెట్టన్, గ్రీన్ మ్యాన్ అని పిలుస్తుంటారు. బాలెట్టన్ అంటే మలయాళంలో పెద్దన్న అని అర్థం. గత ఇరవై నాలుగేళ్లలో వేలు బాలకృష్ణన్ ముప్పై లక్షలకు పైగా మొక్కలు నాటారు.